ఈరోజు అనగా సోమవారం నాడు ఉదయం అందాజా 7 గంటల 45 నిమిషములకు అంతాయపల్లి గ్రామానికి చెందిన కొరివి గాయత్రి వయస్సు 24 సంవత్సరాలు, కొరివి భవాని వయస్సు 19 సంవత్సరాలు ఇద్దరు కలిసి తిరుమలగిరిలో పనిచేయడానికి వెళుతుండగా బిట్స్ జంక్షన్ దగ్గర వెదురువనం వద్ద బస్సు కోసమై వేచి ఉండగా కీసర రోడ్డు నుండి వేగంగా నిర్లక్ష్యంగా వస్తున్నటువంటి ఒక ఆర్ఎంసీ వెహికల్ ఎదురుగా వస్తున్న కారును తప్పీయబోయి కారుని కుడివైపు ఢీకొని ఎడమవైపు బస్సు కోసమై వేచి చూస్తున్న కొరివి భవాని కొరివి గాయత్రి పైకి దూసుకెళ్లింది. ఈ యాక్సిడెంట్లో కొరివి భవాని మరియు కొరివి గాయత్రిలకు తీవ్ర రక్త గాయాలయ్యాయి. స్థానికులు వారిని వెంటనే చికిత్స నిమిత్తమై కొంపల్లిలోని శ్రీకర్ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం వారు చికిత్స పొందుతున్నారు. ఇట్టి విషయమై శామీర్పేట్ పోలీస్ వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మంచాల సాయమ్మ భూములు తీసుకుండు, కలెక్టర్ ఆఫీస్ కట్టిండు. మా ఊరికి ఇంత మంచి పని చేస్తుండు. మాకు ఉండబోతే ఇండ్లు లేవు, అవతలి పోతే ఒంటలు పోయి జాగ లేదు. విన్నవా? ఉన్న భూమి సర్కా అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన భూమి గుంజుకొని అది కట్టుకున్నాడు. మాకేం లేదు. ఈ ఊరు ఏమంటే ఏం లేదు. ఈ ఊరికి బస్సు లేదు, ఈ ఊరు స్కూల్ లేదు, లైట్లు లేవు.
లైట్ లేవు,
విన్నవా? మేము బతుకు బతుకుతున్నాం.
విన్నావా? సర్పంచులు వచ్చినప్పుడే మా ఊరు అది వస్తుంది, లేకపోతే అస్సలే అది రాదు మా ఊరు.
ఓట్లు వచ్చినప్పుడే.
ఓట్లు వచ్చినప్పుడే అది వస్తుంది, లేకుంటే మేము బాల సంతోళ్ళకి ఇక్కడనే బతుకుతాం.
ఇప్పుడు అధికారులను ఏం కోరుకుంటున్నావు నువ్వు?
విన్నావా? ఎక్కడెక్కడ పోయి పని చేసుకొని బతుకుతున్నాం.
ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
అన్ని కావాలి మాకు.
ఏం కావాలి? ఇప్పుడు
ఈ ఊరు ఇది పెట్టి మా భూములలో పెట్టి మా ఊరోళ్ళని పని చేయనిస్తలేడు.
ప్రమాదాలు జరుగుతున్నాయి అంటున్నావమ్మా, ఏం చేయాలి?
అది ఓపెన్ ఊరే అది ఓపెన్ అయినాడు, మా ఊరోళ్ళని రానియలేదు.
రోడ్డు మీద ఏం చేయాలి?
గుడ్ మార్నింగ్, నేను వెంకటరెడ్డి, మా ట్రాఫిక్ మేడ్చల్ ఇన్స్పెక్టర్ హనుమాన్ ఉన్నాడు. ఈ అంతాయపల్లి అంటే కీసర రూట్లో ఈరోజు 7:45 ఆ టైంలో వస్తున్నటువంటి ఒక రెడీ మిక్సరు టువర్డ్స్ బిట్స్ వెళ్తుంది. తర్వాత బిట్స్ నుండి బిట్స్ కాలేజ్ సైడ్ వెళ్తున్నటువంటి ఒక కారు సడన్గా వచ్చేసి రైట్ తీసుకునేటువంటి తరుణంలో ఈ రెడీ మిక్సర్ కూడా సేమ్ స్పీడ్లో ఉన్నాడు. అది వాడు అదుపు తప్పి ఇక్కడ ఈ ప్రాంతంలో నిలబడేటువంటి పెడస్ట్రియన్స్, తర్వాత ఎవరైతే రోజువారీ స్కూల్కు తర్వాత వాళ్ళు పనులు చేసుకోవడానికి బస్ ఎక్కడానికి వచ్చి నిలబడ్డారో వాళ్ళ మీకెళ్ళి వెళ్ళింది. ఒక లేడీ కడుపు సీరియస్గా ఇంజూరీ అయింది, ఇంకొకరికి కూడా తీవ్రమైన గాయాలైనాయి. లేడీ ఇంటెస్టైన్ కూడా కొన్ని పార్ట్స్ అవి బయటపడినాయి. ఇది చాలా బాధాకరమైనటువంటి చర్య. ఈ ఏరియాలో రెగ్యులర్గా ప్రమాదాలు అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో స్టేక్ హోల్డర్స్కు రెగ్యులర్గా వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఇల్యూమినేషన్ ఇంప్రూవ్ చేయమని చెప్పేసి, తర్వాత రోడ్డు షోల్డర్స్ ఏవైతే ఉన్నాయో షోల్డర్స్ బాగా చేయమని చెప్పేసి, వీలవుతే ఒక సైడు ఫుట్పాత్ ఏర్పాటు చేయమని చెప్పేసి, కంపల్సరీ మన బస్ షెల్టర్ ఉంటే వీళ్ళందరూ కూడా బస్ షెల్టర్లో నిలబడేటువంటి వాళ్ళు. అలా కాకుండా వీళ్ళు రోడ్డు మీద that corner అయ్యే వరకు ఇది ఎప్పుడు కూడా ఈ ప్రమాదాలకు నిలయం అన్నట్టు. ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇటువంటి ప్లేస్లో నిలబడడం మంచిది కాదు, ఇది ప్రమాదకరం ఇది. తర్వాత అక్కడ బస్సు లేదనే ఉద్దేశంతో అంతాయపల్లి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నట్టు. ఈ బస్సు సమస్య ఏవైతే ఉందో దీనికి సంబంధించి మేము కన్సర్న్ వాళ్ళకు అడ్రస్ చేస్తాం. ఈ మధ్యలోనే మీరు చూస్తున్నారు ఈ ప్రమాదాల మాకు అవైలబుల్ ఉన్నటువంటి బొలార్డ్స్ అన్నిటిని కూడా ఈ జంక్షన్లో ట్రాఫిక్ని స్లో చేయడానికి ఈ 3 సైడ్స్ కూడా పెట్టినాం. ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు నేరోగా ఉన్నందుకు మనం ఇక్కడ పెట్టలేకపోయినాం. దీన్ని కూడా ఆలోచిస్తాం. ఈ సైడ్ కూడా ఎనీ జంక్షన్ ఉన్నప్పుడు ఎవరు కూడా స్వయం నియంత్రణ పాటించి వాళ్ళందరూ కూడా వెహికల్ స్లో చేసుకోవాలి. అది టీ జంక్షన్ కానీ ఇది ఎక్స్ రోడ్ కానీ మల్టిపుల్ జంక్షన్ ఏదైనా కూడా, కానీ అటువంటి స్వయం నియంత్రణ అనేది లేదు. నేను వెళ్ళాలి అనేటువంటి ఆ ఒక దృష్టితోటే వెళ్తారు తప్ప టైంని ఏదో సేవ్ చేద్దామనో లేకుంటే ఇంకేదైనా కారణంతో వాళ్ళ వాళ్ళ ఉన్నటువంటి పని ఒత్తిడో లేకుంటే ఆ చేరుకోవాలనే దాంతో తప్ప ఇటువంటి ప్లేస్లో వాళ్ళు సేఫ్ అవుదామని అవతల వాళ్ళని సేఫ్ చేద్దామనేటువంటి ఆలోచనలలో పబ్లిక్ ఏదైతే కమ్యూటర్స్ లేరు, వాళ్ళ దృష్టి కూడా మారాలి. ఈ నియంత్రణకు సంబంధించి మా తరపున ఏదైతే చేయాల్సిందో అవన్నీ కూడా మేము చేస్తాము. దయచేసి పబ్లిక్ విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి జంక్షన్లలో స్వయం నియంత్రణ పాటిస్తూ కొంచెం స్లోగా వెళ్ళడం.
Okay sir.